నమస్తే, welcome to S double nine news. నాలుగు ఓట్లతో జె మల్లికార్జున్ గెలుపు. ఇక ఎన్నికల వరకే రాజకీయం, ఆ తర్వాత కార్మికులందరూ సమానమే. వారందరి సంక్షేమానికి కృషి చేస్తాను. జె మల్లికార్జున్. మనోహరాబాద్ మండలం రామాయపల్లిలోని ఇండస్ మెడికేర్ కంపెనీలో కార్మిక సంఘం గుర్తింపు ఎన్నికల్లో సీఐటీయూ జయకేతనం ఎగరవేసింది. పరిశ్రమలో నలభై ఆరు ఓట్లు ఉండగా అందులో సీఐటీయూ తరపున నిలబడిన సీఐటీయూ రాష్ట్ర ఉపాధ్యక్షులు, పరిశ్రమ అధ్యక్షులు జి మల్లికార్జున్ గారికి ఇరవై ఐదు ఓట్లు వచ్చాయి. ఇక ఐఎన్టీయూసీ తరపున నిలబడిన ప్రత్యర్థికి ఇరవై ఒక్క ఓట్లు రావడంతో నాలుగు ఓట్ల మెజార్టీతో మల్లికార్జున్ గారు గెలుపొందారు.
కార్మికుల్లో భేదాభిప్రాయాలు సృష్టించి కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఏదో యూనియన్ పెట్టి ఏదో సాధించాలని చెప్పేసి వచ్చారు. మేము ఆరు అగ్రిమెంట్లు చేసిన వాళ్ళు వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేసినాకే కార్మికులు ఈ విధమైనటువంటి తీర్పు ఇచ్చారు. అందుకని కార్మిక వర్గ తీర్పును మేము శిరసావహిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కార్మిక వర్గాన్ని అంతా కూడా ఐక్యతతోటి ఒకే జెండా కింద తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తాం. గతంలో మా పొరపాట్లు ఏమున్నాయో వాటి అన్నింటినీ సరి చేసుకుని భవిష్యత్తులో ఇండస్ మెడికేర్లో చాలా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళాలి. ఇవాళ కార్మిక వర్గ దృక్పథంతో పనిచేసేటువంటి మేము ఈ గెలుపు కార్మిక వర్గానికి అంకితం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కంపెనీలో పర్మనెంట్ సమస్యలు ఉన్నాయి. గత ఆరో వేతన ఒప్పందం మేము చేసినప్పుడు కంపెనీ కంప్లీట్గా క్లోజ్ అయిపోయి కేవలం ఒకే ఒక లైన్ నడుస్తున్నటువంటి పరిస్థితిలో ఇక్కడ మంచి వేతన ఒప్పందం చేశాను. అట్లానే పది మందిని పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా మేము రాసాం. కానీ మొన్నటి జరిగినటువంటి వేతన ఒప్పందంలో కంపెనీ ఫుల్ స్వింగ్లో నడుస్తూ ఉంది. ఏడు లైన్లు ఉంటే ఏడు లైన్లు నడుస్తూ ఉన్నాయి. కానీ మా పది మంది పర్మనెంట్ పక్కా పెట్టేసి కేవలం వాళ్ళు ఆరుగురిని పర్మనెంట్ చేసి వాళ్ళ అనుమానులు పర్మనెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద మేము గొడవ పడ్డాం కమిషనర్ దగ్గర. అప్పుడు కమిషనర్ కూడా ఖచ్చితంగా పది మందిని చెయ్యాలి అని చెప్పేసి అంటే అప్పుడు కేవలం అదనంగా ముగ్గురిని యాడ్ చేసి పదే మంది చేసి సిఐటికి వెళ్ళిపోతుందని చెప్పేసి కేవలం తొమ్మిది మందినే ఇక్కడ పర్మనెంట్ చేశారు.